ఒకానొకప్పుడు శివుడు కోపంతో తన మూడో కన్ను తెరిచినప్పుడు అందులోంచి వచ్చిన మంట సముద్రంలో పడి జలంధరుడు జన్మించాడు. శివుని అంశతో పుట్టడం వల్ల వాడిని ఎవరూ ఓడించలేకపోయారు. ఆ గర్వంతో వాడు ముల్లోకాలను జయించి చివరికి పార్వతీదేవిని పొందాలనే కోరికతో కైలాసం మీదకే దండెత్తాడు. యుద్ధంలో శివుడు ఎంత భయంకరంగా కొట్టినా, ఎన్ని ఆయుధాలు వేసినా జలంధరుడు చనిపోలేదు. దానికి కారణం వాడి భార్య వృంద గొప్ప పతివ్రత కావడం వల్ల ఆమె పాతివ్రత్య శక్తే వాడికి రక్షణగా నిలిచింది. అది గమనించిన విష్ణుమూర్తి జలంధరుడి రూపంలో భూమికి వెళ్లి వృందను మాయచేయడంతో ఆమె పాతివ్రత్యం భంగమై యుద్ధభూమిలో రాక్షసుడి బలం తగ్గిపోయింది. రక్షణ పోయిందని గ్రహించిన శివుడు ఉగ్రరూపం దాల్చి తన కాలి బొటనవేలితో నీటిమీద ఒక చక్రాన్ని గీశాడు. అది సుదర్శన చక్రంలాంటి మహా ఆయుధంగా మారగా శివుడు దానితో జలంధరుడి తల నరికేశాడు. వాడు శివుని నుండే పుట్టాడు కాబట్టి చనిపోయాక వాడి శరీరం నుంచి ఒక గొప్ప జ్యోతి బయటకు వచ్చి తిరిగి శివుడిలోనే కలిసిపోయింది.